ఎన్నికల నోటిఫికేషన్ రావడమే ఆలస్యం, టికెట్ రాని ఎమ్మెల్యేలు, ఎంపీలు వైసీపీని వీడేందుకు రెడీ అయినట్టు తెలుస్తోంది. మండల స్థాయి నాయకుల నుంచి గ్రామ స్థాయి సర్పంచులతో సహా బహిరంగంగానే అధిష్టానం వైఖరిపై అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. అందుకే పక్క పార్టీల్లో జాయిన్ అవుతున్నారు. ఎంతమంది వెళ్లినా cm jagan తన మార్కు రాజకీయానికే కట్టుబడి ఉన్నారు. ఎంతమంది వెళ్లినా నష్టమేం లేదు, మళ్లీ గెలుస్తామంటూ వైసీపీ హైకమాండ్ ధీమా వ్యక్తం చేయడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఎవరైనా ఎంపీగా పోటీ చేయాలంటే ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో సింహభాగం ఖర్చు భరించాలి. అందుకే వాళ్లు సూచించిన వాళ్లకు అసెంబ్లీ టికెట్లు కేటాయించడం అన్ని పార్టీల్లో ఆనవాయితీగా వస్తుంది. cm jagan ఈ సంప్రదాయానికి స్వస్తి పలికారు. ఎంపీ అభ్యర్థులుగా బరిలో దిగేది ఎక్కువగా పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలే. వీళ్లు రాజకీయ విమర్శలకు కాస్త దూరంగా ఉంటుంటారు. రోడ్డెక్కి ప్రతిపక్ష నేతలపై విమర్శలు చేయమంటే వారికి సాధ్యం కాదు. అందుకే ముఖ్యమంత్రి జగన్ తీరు నచ్చక పార్టీ వీడుతున్నారు. జగన్ అనుసరించిన విధానాల వల్ల కొంతమంది నేతలు పార్టీని వీడుతున్నారు. మరోవైపు పార్టీ కార్యకర్తలను వాలంటీర్లుగా ఏర్పాటు చేసినప్పటి నుంచి గ్రామాల్లో ఓట్లు వేయించిన నాయకుల ప్రాధాన్యం తగ్గింది. తొంభై శాతం గ్రామ సర్పంచులు, వార్డు సభ్యులుగా ఎన్నికైన వాళ్లు మండలాల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను పార్టీ నిర్లక్ష్యం చేసిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. గ్రామ పంచాయతీల నిధులను దారి మళ్లించడం, మండల స్థాయి ప్రజాప్రతినిధులకు చేయడానికి ఎలాంటి పనులు లేకపోవడం, కొన్ని పనులు చేసినా బిల్లులు చెల్లించకపోవడంతో తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. సిట్టింగ్ ప్రజాప్రతినిధులు తీవ్ర నిరసన వ్యక్తం చేసినా జగన్తో పాటు ముఖ్య నేతలు గెలుస్తామనే ధీమాను వీడలేదు. అది మేకపోతు గాంభీర్యమో లేక పోల్ మేనేజ్మెంట్తో గట్టెక్కుతామనే నమ్మకమో కావచ్చు. ప్రతినిధుల పొత్తులు, ఓట్ల బదిలీకి ఆటంకాలు, రెబల్స్ బెడదను తమకు అనుకూలంగా మార్చుకోగలమనే విశ్వాసంతో వైసీపీ అధిష్టానం ఉన్నట్టు పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. వివిధ వర్గాల్లో ప్రభుత్వ వ్యతిరేకత, పార్టీలో అనుకూల పరిస్థితులను ఎదుర్కొంటున్న cm jagan గెలుపు ధీమాతో ఉండడం సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తోంది.